నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మనకైతే ఆంధ్ర నుండి మన ఫాలోవర్ అయితే ఒక వీడియో పంపించాడు. ఆ వీడియో ఏంటి అంటే, కోడిపుంజు ఉన్నట్టుండి సడన్గా ఇలా అయింది, ఏం ఏం చేయాలి సార్ అని పంపారు. సో చాలామందికి అయితే తెలుసు, బట్ చాలామందికి కూడా తెలియదు. తెలిసిన వాళ్ళు చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళు అయితే కంపల్సరీ అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. క్లియర్గా ఏం చేయాలనేది చెప్తాను. తప్పకుండా అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల నాకైతే రూపాయి రాదు కానీ సో ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవుతుందని నా ఉద్దేశం. నెక్స్ట్ మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది అయితే మీ డిస్టిక్ పేరు అయితే కామెంట్ పెట్టండి, వేరే స్టేట్ నుండి చూస్తే స్టేట్ పేరు కామెంట్ పెట్టండి. ఓకే, ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, ఇక్కడ సీతపుంజు కనిపిస్తుంది కదా, దాని ఏజ్ వచ్చేసి one and half year. But ఇది ఉన్నట్టుండి మెడలు ఇలా తిరిగిపోయి ఇట్లా ముట్టుకోగానే కింద పడిపోతుంది. సో చాలామందికి అయితే ఇదే ప్రాబ్లం అయితే వస్తుంది. నేను మన వీడియోలో ఇంతకుముందు ఒక యాభై సార్లు అయితే చెప్పాను, బట్ మళ్ళొకసారి చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది రిపీటెడ్గా ఇదే వీడియోస్ పంపిస్తున్నారు కాబట్టి. దానికి ఏం లేదండి, న్యూరోబిన్ పోర్ట్ అనేది ఒకటి ఉంటుంది ఇంజెక్షన్. న్యూరోబిన్ పోర్ట్ అయినా పర్లేదు, న్యూరో కైండ్ అయినా పర్లేదు, న్యూరో గోల్డ్ అయినా పర్లేదు. సో ఈ ఏ ఇంజెక్షన్ అయినా సరే న్యూరో కైండ్ ఇంజెక్షన్ తీసుకొచ్చుకోండి. న్యూరో న్యూరో కైండ్ ఇంజెక్షన్ తీసుకొచ్చి zero point five M L injection చేయండి. ఎక్కడ అంటే ఇక్కడ రెప్పల కింద కండు ఉంటుంది కదా, భుజానికి చేయండి. Zero point five M L neuro kind injection చేయండి, zero point five M L. Plus ఇంకా ఇంకొక సైడ్ వచ్చేసి enrofloxacin enrofloxacin zero point five M L చేయండి. త్రీ డేస్ చేయండి. వాటర్లో వచ్చేసి న్యూరోబిన్ పోర్ట్ టాబ్లెట్ ఉంటుంది, న్యూరోబిన్ పోర్ట్ టాబ్లెట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని ఆ టాబ్లెట్ అందులో వేసి వాటర్ మంచిగా కరిగిచ్చేసి ఆ వాటర్ పెట్టండి. ఒక వన్ వీక్ ఆ వాటర్ పెట్టండి. ఈ రెండు ఇంజెక్షన్స్ అయితే చేయండి, కంపల్సరీ అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది అయితే బాగైనాయి, కంపల్సరీ అయితే అవుతుంది. మీరు ప్రతి ఒక్క వెటనరీ షాప్లో మాత్రం ఈ మెడిసిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క మెడికల్ వెటి వెటనరీలో మాత్రం కంపల్సరీ అవైలబుల్గా ఉంటుంది. న్యూరో బిన్ పోర్ట్ టాబ్లెట్స్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి. న్యూరోకైండ్ అయితే వెటనరీలో ఉంటుంది, ఇండ్రోప్లాక్సిన్ కూడా వెటనరీలో ఉంటుంది. Two one two M L syringe తీసుకోండి, తీసుకొని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అట్లా త్రీ డేస్ చేయండి. ఏ టైంలో చేయాలంటే ఏ టైంలో చేసినా పర్లేదు, పొద్దునైనా పర్లేదు, మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా పర్లేదు. ఒకవేళ మధ్యాహ్నం కనుక ఎండ కొడితే ఎండలో మాత్రం చేయకండి, మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ చేయండి. ఏ టైంలో అయితే చేస్తారో ఈ త్రీ డేస్ కూడా అదే టైం ఫాలో అవ్వండి. ఒకసారి సాయంత్రం చేసి ఒకసారి పొద్దున చేస్తే షార్ట్ టైం అవుతుంది. కాబట్టి మీరు పొద్దున ఒకవేళ పొద్దున ఎయిట్ ఓ క్లాక్ చేశారనుకోండి, రేపు పొద్దున ఎయిట్కి సెవెన్కి నైన్కి టెన్కి చేసినా పర్లేదు. ఒకవేళ సాయంత్రం ఫైవ్కి చేశారనుకోండి, తర్వాత కూడా సాయంత్రం ఫైవ్కో సిక్స్కో చేయండి, కంపల్సరీ అయితే యూజ్ అవుతుంది. మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, రికవర్ అయిన తర్వాత కామెంట్ పెట్టండి.